So hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. ఇదే అండి మా ఇంటి ఎంట్రన్స్. నేనే వీడియో నిదానంగా తీసుకుంటాను. అలానే ఇక్కడ పూలు ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్, ఇవి కూడా నేనే డెకరేషన్ చేసుకున్నా. ఆ మాడి మండలు అవన్నీ అంటే ఎలా ఉంది, ఇది మా వైఫ్ ఇచ్చిన ఐడియా.
సో గైస్, మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము. అలానే అందరూ ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మేము ఎలా చేసుకున్నాము అంటే ఫస్ట్ టైం కదా, మీరు కూడా చూస్తే చాలా మంచిది. ఈ వీడియో వింటే కూడా చాలా మంచిది. ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసిన వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్.
సో గైస్, పార్ట్ 1 అయితే చూసేశారు. Thank you so much అందరికీ. ఇది పార్ట్ 2 కంటిన్యూ వీడియో.
ఆవు పేడ.
ఆవు పేడ అదే చెప్తా, ఇది అయిపోతే అది పెట్టారు.
అంటే స్వామికి కావాల్సిన సామాన్లు, ప్రతి ఒక్కటి పూజ సామాగ్రికి సంబంధించినటున్నీ స్వామి దగ్గరికి ఇచ్చేసాము.
5 ఎకరాలు వేసాను స్వామి, రెండు ఉంటాయి. అవి
స్వామి అన్నీ చేసుకుంటాడు.
మంచిగా
ఈ స్వామి మాకు ఎలా తెలుసు అంటే మా మ్యారేజ్ చేసింది ఈ స్వామి అను, అందుకని మేము కూడా స్వామిని పిలిచేసాము.
పాఠము చెప్పా.
మా స్వామి,
నాలుగు పక్షాలు
మా అత్త స్వామి ఇలా ఇలా అనుకుంటా ఉంటాము, మా అత్త ఆడనే తిప్పుకుంటా ఉన్నది.
నమికేస్తా చూడు ముగ్గు అమాన్ బిడ్క చేసి
రానియండి, చక్కగా రానియండి.
నాలుగు పచ్చాలకు తీయండి కదా, నేను వీడియో తీస్తున్నా, నేనేం చెప్పాల, నేను అందుకని గమ్మున సైలెంట్గానే ఉన్నా.
ఇట్లా ఇక్కడ రానిచ్చి
అగ్గిపెట్టి మాది నాలుగు పక్షాలుగా.
సరే సరేలే అనుకుంటా.
మధ్యలో వేసేసి చాలు, ఇంకెక్కడ అవసరం లేదు. మధ్యలో వేసేసి, మధ్యలో చుట్టూ చుట్టూ వేసేసి.
వాళ్ళు వసతి చూసింది మా వసతి చెప్తుంది స్వామి. తింటామా? లేదు పో.
తిన్నావా? ఒరే నిన్నే అడుగుతుంది.
ఈరోజు స్కూల్.
ఒక గంట పోయి కూర్చున్నావు చెప్పా. ఆవాలేట్లో పోయినా దర్శనం చేసుకున్నాం, ఆలస్యం లేదు. ఈ అంటే 5
మళ్ళా రేపు నెల
పోతే దేవుని దర్శనం భలే బ్రహ్మాండంగా అయ్యాడు. దూరంగా దొరకపోయినావా? సెంటర్లో పోయినా, సెంటర్లో ఆ పక్క పక్క వారం పోయేస్తారు కదా, సెంటర్లో పోయినా బాగా బాగా దర్శనం అయ్యాడు.
Satyanarayana Swamy వ్రతాన్ని స్వామి ఇలా అలంకరించాడు. ఫస్ట్ టైం మేము కూడా చూడడం అంటే చాలా అంటే చాలా బాగా చేశాడు.
పక్కన నీ దగ్గర పెట్టుకో, ఏమి చెంబు నీ దగ్గర పెట్టుకున్నా, ఇక్కడ పెట్టుకో, ఎదురుగా పెట్టుకో.
నువ్వు చదువుకో గంట.
ఫస్ట్ పూజారి టెంకాయ కొట్టమన్నాడు మహేష్ని. అందుకు ఫస్ట్ మహేష్ టెంకాయ కొట్టి తర్వాత పూజారి పూజ చేశాడు.
ఆ జుట్టు తీసేసి ఈ పక్క పై పక్క పెట్టాను, అది ఈ పక్క పెట్టాను.
ఫస్ట్ టైం ఇలా పూజలో కూర్చోవడం, నేను ఎప్పుడు ఇలా కూర్చోలేదు పెళ్ళైన తర్వాత ఫస్ట్
అయ్యే కూడా పెట్టాను.
అక్కడ పెట్టేసి ఓం భూర్భువ నీళ్ళు
టైం.
నాకు ఆ పంచి అవన్నీ ఫస్ట్ టైం ఎప్పుడు కట్టుకోలే కదా, ఎలా ఉన్నదా?
తీసుకున్నాను. దాంట్లో టెంకాయ మీద
బాగుంది.
పెళ్ళికి ఎప్పుడు ప్యాంటు కట్టుకున్నా, అందుకని ఈ పంచి గించి మన చేత కదా.
చేపట్టుకోమా. ఓం
ఫస్ట్ టైం కట్టుకున్నా.
చల్లేసే చుట్టూ చల్లేసే అంతే.
ఫస్ట్ టైం కట్టుకున్నా. ఫస్ట్ టైం ఈ పూజలు ఇవన్నీ పెళ్ళి నుంచే అనుకో, అంతకుముందు ఏది తెలియదు.
ఓం
పంచి కట్టేయాలా, లుంగి కట్టుకోవాలి.
అమృతం బ్రహ్మ భూర్భువ శురోం ఓం శ్రీ మహాగణాధిపతి నమః. యదా శ్రీ మహావిష్ణు
మొత్తానికైతే
ఆయన మా పెళ్ళికి వచ్చిన పూజారే.
చేసే కార్యక్రమం దేనికి చేస్తున్నాం?
బాగా మంచిగా
మంచి జరగాలని చేస్తున్నాం
చెప్పినాను.
నెరవేర్చు, చేసే కార్యం బ్రహ్మాండంగా ఉండాలా,
కాబట్టి కోరుకునేసి వేసింది.
సో గాయస్, ఈ వీడియోకి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి,
మా పిల్లలు బాగా మంచిగా రావాలని కోరుకుంటా.
ఇది వింటే కూడా చాలా మంచిది.
కోరుకుని అక్కడ
మంచిది వినండి, చూడండి కూడా.
గణపతి గణపత్యాది పంచలోక పూజాంచ కరిష్యామి, ఆదిత్యాది నవగ్రహ పూజాంచ కరిష్యామి, ఇంద్రాది అష్టదిక్పాలక
అంటే తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. ఇప్పుడు మేమెట్టా తెలియదు, అందుకని వీడియో తీసి ఇది పెట్టేసినాను.
లెంత్ ఎక్కువన్నా పర్లేదు చూడండి, మీకే
పూజాంచ కరిష్యామి. కొద్దిగా అక్షంతలు తీసుకోండి.
ఓకే గాయస్,
మంచిది.
ఓం గణానాం గణపతిం
సో గాయస్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
శ్రీ మహాగణాధిపతే నమః. సాంగం సాయుధం సవాహనం సశక్తం పద్మక ప్రవార సమేతం గణపతిం లోకపాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖీ కరోమి. పక్కన వేసేసాను, అక్కడ వేసేసాను. మళ్ళా కొద్దిగా తీసుకోండి. ఓం సాంగం సాయుధం సవాహనం సశక్తం పద్మక ప్రవార సమేతం బ్రహ్మలోకం పాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖీ కరోమి. ఓం ఇదం విష్ణు త్రేదా నిదదే పదం సముద్ర భాగం శివే సాంగం సాయుధం సవాహనం సత్యం పత్ని ప్రవార సమేతం విష్ణు లోకపాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖీ కరోమి. ఓం కదృత్రాయ ప్రదేశే నిరుష్టమాయ ప్రదేశే ఓచేమ సంతకం హృదయ సాంగం సాయుధం సవాహనం సత్యం పత్ని ప్రవార సమేతం రుద్రం లోకపాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖీ కరోమి. ఓం గౌరీ నిమాయ శరీరాన్ని తక్షకేకపది ద్విపది చతుష్పది అష్టాపది నవపది బౌరుషి సహస్రాక్ష పరమో వ్యోమన్ సాంగం సాయుధం సవాహనం సత్యం పత్ని పరవార సమేతం గౌరీం లోకపాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖీ కరోమి.
అయ్యా తీ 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 తీవే తీ తమ్ముడు మ్యా
ఓం గణపతి లోకపాలక దేవతాభ్యో నమః. కొద్దిగా అక్షం తీసుకుని కొద్దిగా తీసుకుని వేస్తూ ఉండండి. మమ యజమానశ సకుటుంబ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం శీఘ్రమేవ సంతాన ప్రాప్త్యర్థం శ్రీ మహాగణపతి శ్రీ మహాలక్ష్మి పూజార్థం నవగ్రహ ఆరాధన కరిష్యామి. విష్టమాయ చ ఓచేమ సంతకం హృదయ సూర్యగ్రహస్య ప్రత్యదేవతాం రుద్రం సాంగం సాయుధం సహంస శక్తిం పత్నిముఖ ప్రవార సమేతం సూర్యగ్రహ పుత్ర రుద్రం ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖీ కరోమి.
రమణ
అక్కడ మధ్యలో ఉంది కదా, మధ్యలో గోధుమలు వేసి నమస్కారం
రమణ కూర్చొని చెప్పు, నీళ్ళు తీయాలా అవపడ మా ఆయన పెడదాం పోతా, నువ్వు కూడా ఉండు.
చేసి నమస్కారం చేస్తాను. మళ్ళీ అక్షంతలు వేసి మేరకు
నువ్వు చెప్పింది పలానా టైంకి వచ్చేస్తాను నేను.
ఏం చేస్తా అంటే మీరు అన్నీ చేసి పెట్టారు. అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యోః మధ్య ప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీ ఓం శ్రీ యజ్ఞేశ్వర దేవతాభ్యో నమః. మధ్యలో వేసేసేయండి. పెట్టేసి ఓం యజ్ఞేశ్వర దేవతాభ్యో నమః. అక్షింతలు తీసుకోండి. ఇది తీసుకొని అగ్ని వేసేసేయండి. ఓం యజ్ఞేశ్వర దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, స్నపయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. దైవీ గాయత్రి ప్రణాచంద్రాయామి. ఓం భూర్భువః భువః భర్గో దేవస్య ధీమహి. ఓం ఆప్యాయ సుందర భవా సంగతే. ఓం శ్రీ సూర్యగ్రహ దేవతాభ్యో నమః. ఆసత్యేన రసవర్షమానవేశేన అమృతమక్షంత్య హిరణ్యేన సవితారథేన దేవో యాతి భువనాని విపశ్యన్ స్వాహ. సి తీసుకోండి. అక్కడ మీ దగ్గర పెట్టండి, దాంట్లో వేసేసేయండి. సూర్యగ్రహ వేసేసేయండి, వేసేసేయండి. సూర్యగ్రహ ఏదన్నా అమ్మ మళ్ళీ తీసుకోండి. నేను చెప్పినప్పుడు ఇప్పుడు కంటిన్యూ చేతి పట్టుకునే ఉండాలి.
చాలా
పట్టుకోండి. స్వాహ అన్నప్పుడు దాంట్లో అనేసి వేసేసేయండి అంతే. అక్కడ చూపిన అవసరం లేదు. స్వాహ అన్నప్పుడు పెట్టేసి వేసేయాలి. ఓం ఆసత్యేన రస వర్తమానో నిమిషేన అమృతమత్యంచ హిరణ్యేన సవితారథేన భవతి గుణాన్ని విభూషణ స్వాహ. శ్రీ సూర్యగ్రహాయ నమః.
దూరం వద్దండి.
ఇట్లా తీసుకోకుండా ఇట్లా తీసుకుంటే ఎక్కువ అవుతుంది.
అదే అదే.
ఏమంటే మన లాస్ట్లో ఉంది. ఓం ఆసత్యేన రస వర్తమానో నివేశ్యన్ అమృతమత్యంచ హిరణ్యేన సవితారథేన దేవో యాతి భువనాన్ని విభూషణ్ స్వాహ. సూర్యగ్రహాయ నమః. వేసేసేయండి.
అంటే అంటే ఎక్కువ అంటే ఎక్కువ.
ఓం ఆప్యాయ భవ సంగతే స్వాహ. చంద్రగ్రహాయ నమః. రెడీగా పట్టుకోండి. వేసేసేయండి, వేసేసేయండి. అక్కడేం తీసుకోవడం అట్లా వేసేసేయండి అంతే. ఏం కాదు, నేనున్నాను కదా. ఓం ఆసత్యేన ఓం ఆప్యాయ విశ్వసంరక్షణ భవ సంగతే స్వాహ. చంద్రగ్రహాయ నమః. ఓం ఆసత్యేన రస వర్తమాన ఓం ఆప్యాయ విశ్వసంరక్షణ భవ సంగతే స్వాహ. చంద్రగ్రహాయ నమః. ఓం పొగ రావాలి, మండకూడదు. పొగ వస్తే అంత మొత్తం ఇల్లంతా పొగ ఇది రావాలి. ఓం అగ్నిర్మూర్ధా దివ కకుత్పతి పృథివ్యాయుం అపాగుం రేతాగుం సుజన్వతి స్వాహ. అంగారగ్రహాయ నమః. ఓం అగ్నిర్మూర్ధా దివ కకుత్పతి పృథివ్యాయుం అపాగుం రేతాగుం సుజన్వతి స్వాహ. అంగారగ్రహాయ నమః. ఓం అగ్నిర్మూర్ధా దివ కకుత్పతి పృథివ్యాయుం అపాగుం రేతాగుం స్వాహ. అంగారగ్రహాయ నమః. ఓం అర్హాత్ కృతమధ్యనేషు యద్ధీర యచ్చ ప్రజాపతే స్వాహ. బృహస్పతి గ్రహాయ నమః. ఓం బృహస్పతే అతే దర్యోః అర్హాత్ కృతమధ్యనేషు యద్ధీర యచ్చ స్వాహ. బృహస్పతి గ్రహాయ నమః. ఓం శుక్రంతే.
ఏంది?
ఏమే చెప్తాను నేను.
పూర్ణాహుతి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోः అర్ఘ్యం పాదయోः పాద్యం సమర్పయామి, స్నపయామి, శుద్ధాచమనం సమర్పయామి, జై గాయత్రి ప్రణాచందయామి. ఓం భవంతు తత్రేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః మాపో జ్యోతిర్సంభూత బ్రహ్మ భూర్భువస్సువః. శ్రీ పూర్ణాహుతి దేవతాభ్యో నమః. సువర్ణ మంత్రపుష్పాణి సమర్పయామి. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వనారాయణ విశ్వ పరమాదిత్యం విశ్వనారాయణ విశ్వమేధం పురుష విశ్వశాస్త్రం శాస్త్రం సమర్చితం నారాయణ మహాజ్ఞాన విశ్వాత్మా పర నారాయణ పర ధితత్వం నారాయణ పర హైత్యకించ జగత్ సర్వం దృశ్యసు యదపి వా అంతర్బహిష్కృతం వ్యాప్య నారాయణ స్థానం విశ్వం పద్మకోటి లోకం అదనుషాదిస్తాంతే నాభ్యాం ప్రతిష్ఠితి జ్వాలా మాలాకులం వాచి విశ్వశాస్త్రం సర్వసంసారిస్తులం ప్రత్యక్ష సజనిభం తస్యాం మహానగ్నే విశ్వాక్ష విశ్వముఖాసోగ్రముఖం ఆహార మధుపరి తిరుగుతమ శరీరస్య సంస్కృతాసందాపమాపదతమస్తః. శ్రీ పూర్ణాహుతి దేవతాభ్యో నమః. ముహూర్తోస్తు సుముహూర్తోస్తు. పట్టుకొని దగ్గరికి రండి. దగ్గరికి వచ్చేసి లోపల మధ్యలో వేసేసండి. ఇద్దరు పట్టుకొని అట్లా చేయి పట్టుకొని వేసేసండి. అలా వేసేసి నమస్కారం చేసుకోండి.
పంచి కట్టుకొని ప్యాంట్ చేసింది.
శుక్లపక్షే పౌర్ణమ్యాం సోమవాసరయుక్తం శుభనక్షత్ర శుభకరణే విశేష శుభకరణే విశేష విశేషాం శుభతిథౌ శ్రీమాన్ మహేష్ యజమానస్య నామధేయస్య Mahesh నామధేయస్య తద్ధర్మపత్ని నామ్న్యాః ప్రసన్న నామధేయస్య సకుటుంబ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ధర్మ అర్థకామ చతుర్థ ఫలపురుషార్థం మమ అనుకోండి.
రేసర్లు అంటే మన ఇది
నువ్వు కొద్దిగా తీసుకోమ్మా, నువ్వు కొద్దిగా అక్షంతలు తీసుకో.
రేసర్లు అంటే బెమ్మెడాకు మన
యజమానస్య మనోవాంఛ ఫలసిద్ధ్యర్థేన
అనంతరం. బెమ్మెడాకు అనంతరం అదే రేసర్లు బెమ్మెడాకు.
సకుటుంబ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్యార్థం ధర్మార్థ కామ చతుర్థ ఫల పురుషార్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్య ఫల సిద్ధ్యర్థం సంతాన శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోససోత్తున ఆద్యేన స్నపయామి. కొద్దిగా వేయండి, మళ్ళీ నేను వేస్తాను. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో సదోత్తున ఆద్యేన స్నపయామి. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో సదోత్తున శ్రీ రామదేవత సత్యనారాయణ స్వామినే నమః. ఆద్యేన స్నపయామి. ఓం మధువాస రథాయత మాద్వీర్ణ సత్యనారాయణ స్వామినే నమః. ప్రాణ ఓం హ్రం హ్రీం హ్రూం సత్యనారాయణ స్వామినే నమః. ప్రాణ ప్రతిష్ఠాం చ కరిష్యే. ధ్యానం. శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. ధ్యాయామి. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతోర్త అత్యతిష్ఠ దశాంగులం ఆవాహయామి. శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. యత్పురుషేణ హవిషా దేవ యజ్ఞం మన్వత వసంత. మహామునులు కొందరు నైమిషారణ్యమున కూడి ఉన్న వారై సూతముని చూసి ఇట్లా అడిగిరి, ఏ వ్రతము చేసినా ఏ తపస్సు చేసినా కోరిన ఫలము సిద్ధించునో అట్టి దాన్ని తెలుపు అని మహామునులు సూతముని చూసి కోరేది. అందులకు సూతముని, ఓ మునులారా, పూర్వం ఒకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువుని ఇదే విధముగా కోరగా శ్రీహరి ఆనతిచ్చిన విషయమును మీకు చెబుతున్నాను, శ్రద్ధగా వినుడు. పూర్వం ఒకప్పుడు నారదముని సకల లోకమును తిరుగుచూ మార్గదేశమున భూలోకమునకు వచ్చెను. నారద మహాముని భూలోకమున మానవులు పడుతున్న కష్టములు చూసి వీరికి ఈ కష్టములు ఎలా తొలగిపోవును అని ఆలోచించుతూ విష్ణులోకమునకు వెళ్ళెను. నారద మహాముని విష్ణులోకంలో చతుర్భుజుండగు తెల్లని ఛాయగలవాడను, శంఖము చక్రము గద పద్మము మొదలగు అలంకారములు గలవాడను శ్రీహరిని చూసి ప్రార్థించెను. శ్రీహరి ఆ శ్రోతమును విని నారదమునితో ఇట్లనెను, ఓ నారదముని, నీవు వచ్చిన కారణమేమి? నీ కోరిక తీర్చెదను చెప్పుమని అని అడిగాను. నారదుడు శ్రీ మహావిష్ణువు చూసి, జగద్రక్షక, భూలోకమున మానవులు నానా యోనులు పట్టుచు నానావిధ కష్టములు అనుభవించుతున్నారు. వారికి కష్టములు ఎలా తొలగిపోవును? అందుకు ఏదైనా ఉపాయము తెలుపుము అని ప్రార్థించెను. అందులకు శ్రీహరి ఇట్లు చెప్పదొడంగెను. నారద మహాముని, నీవు లోకహితార్థమై చక్కని విషయమును అడిగితివి. అందులకు ఒక వ్రతము కలదు. అది శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతము. భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఇహలోకమున సర్వ ఐశ్వర్యములు పొందిన వారై పరమున మోక్షమును పొందెదరు. అరటిపండ్లు, నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేనిచో బియ్యం నూక, చక్కెర లేనిచో బెల్లము, అవి అన్నీ సమపాలలో చేర్చుకొని అనగా చేరువ చొప్పున చేర్చి ప్రసాదము తయారు చేయవలెను. ఈ విధముగా నైవేద్యము జరిపించిన పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలు ఇచ్చి బంధుమిత్రులతోనూ బ్రాహ్మణులతోనూ కలిసి భోజనం చేయవలెను. సత్యనారాయణ స్వామికి ప్రీతిగా నృత్య గీతాదులు జరిపించవలెను. ఇది భూలోకమున కలియుగమునందు ఇష్టకామితార్థములకు బయటపడుటకు మిక్కిలి సులభమైన మార్గము. ఇది ప్రథమోధ్యాయ సమాప్త. వేసేనా? ఇక్కడ వేసేసి, అక్కడ వేసేసి నమస్కారం. చెమ్ముంది కదా.